ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు, బ్రహ్మకమలం ఈరోజు నైట్కే వచ్చేటట్టు అయితే ఉన్నాయి మూడు. సో లేదు, సో ఇక్కడైతే చూడొచ్చు, ఇదైతే రేపు తీసుకుంటుంది. కాకపోతే ఈ బ్రహ్మకమలం అయితే నైటే వచ్చేస్తుంది. సో చూడండి ఏమవుతుంది నైట్. గైస్ ఇక్కడైతే చూడొచ్చు, బ్రహ్మకమలం అయితే ఓపెన్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి అయితే ఎయిట్ ఓ క్లాక్ అనమాట. సో కింద చూడండి, ఇదైతే ఇంకో టూ డేస్ తీసుకుంటుంది ఈ బ్రహ్మకమలం ఓపెన్ అవ్వాలంటే. దీని పక్కనున్న బ్రహ్మకమలం అయితే ఇంకో టూ అవర్స్లో ఇది కూడా కొంచెం ఓపెన్ అయిపోద్ది. సో ఈ రెండు అయితే ఈరోజు వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు. సో ఫుల్గా ఓపెన్ అవుతే ఎలా కనిపిస్తుందో కూడా మీకు చూపిస్తాను. సో చూడండి, లోపలైతే స్నేక్ లాగా ఉంటుంది. సో ఫుల్గా ఓపెన్ అవుతే ఎలా కనిపిస్తుందో చూపిస్తా.
సో గైస్ చూడండి, అదైతే బ్రహ్మకమలం అని అంటారు. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇది శివుడి కంటే చాలా ఫేవరెట్ అనమాట పువ్వు. సో చూడొచ్చు, వన్ టూ త్రీ, ఇంకొకటి అయితే బడ్ లాగా అయితే కింద ఉంది. సో చూడొచ్చు అక్కడ బడ్. సో ఇది మాకు వన్ ఇయర్ ముందు వచ్చింది. సో ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత వన్ కరెక్ట్ ఆ టైంకి ఇలాగ వచ్చిందనమాట, బిఫోర్ వన్ ఇయర్. ఇప్పుడు వన్ ఇయర్ అయింది, ఇప్పుడు ఇలాగే వచ్చింది మళ్ళీ సేమ్. ఇప్పుడు ఇది తీసి శివుడి దగ్గర అయితే పెట్టి పూజ చేస్తామన్నమాట. ఒక టూ త్రీ అవర్స్ ఇలాగే అందంగా కనబడుతుంది, తర్వాత అయితే వాడిపోతుంది అనమాట. సో చూడొచ్చు చెట్టు ఎంత పెద్దగా ఉందో. నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇలాగ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ ఇయర్లో మనం అయితే మినిమం టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినా, one fifty hundred and fifty subscribers అయినా, అంటే సారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినా దాటాలి గైస్. సో మీరే సబ్స్క్రైబ్ చేయండి, please subscribe to our channel. So చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా అవుతుంది కదా. Please like, share and subscribe to our channel. Thank you. Keep supporting us guys.